Welcome to the Federal Andhra Pradesh. Y S R Congress Party ఆంధ్రప్రదేశ్లో తన స్వరాన్ని పెంచిందా? అది ప్రజల కోసమా, కేవలం పార్టీ కార్యకర్తల కోసమా అనే చర్చ ఇప్పుడు రాష్ట్రమంతా జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల అనంతపురం, ప్రకాశం, పల్నాడు జిల్లాలలో పర్యటించినప్పుడు, అట్లాగనే నెల్లూరు జిల్లాలో కూడా పర్యటించారు. ఈ పర్యటనలన్నీ కూడాను పార్టీ నాయకులను పరామర్శించడానికి, కార్యకర్తలను పరామర్శించడానికి మాత్రమే తీసుకున్నటువంటి నిర్ణయం. అయితే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి వైఎస్ఆర్సీపీ ఎందుకు సరైన నిర్ణయాలు తీసుకోవడం లేదు? ఎందుకు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై మాట్లాడటం లేదు అనేది కూడా చర్చనీయాంశమైంది. తొంభై తొమ్మిది పైసలకే ఎకరా భూమిని కొన్ని బడా కంపెనీలకు కట్టబెడుతుంటే ఎందుకు నోరు మెదపలేదు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ లేకపోతే అధ్యక్షుడు కానీ? అంటే వీళ్ళు కూడా అదే కోవలోకి చెందిన వాళ్ళ. గతంలోనూ ఇండోసోల్ కంపెనీకి రామాయపట్నం పోర్టు సమీపంలో గుడ్లూరు మండలంలో ఒక నూట పదిహేను ఎకరాల భూమిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అప్పట్లో కేటాయించింది. ఇప్పుడు ఏకంగా ఇరవై వేల ఎకరాల భూమిని కూటమి ప్రభుత్వం ఇవ్వడానికి ఒక జీవో ఇచ్చింది. దాని మేరకు కలెక్టర్, అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడాను ఏ విధంగా భూమిని సేకరించాలనే పనిలో నిమగ్నమై ఉన్నారు. అట్లాగనే లూలు కంపెనీ ఇప్పుడు తెరపైకి వచ్చింది. విశాఖపట్నంలోను విజయవాడలోను ఖరీదైనటువంటి భూములు ఇస్తున్నారు. అట్లాగనే టీసీఎస్ కంపెనీకి ఇచ్చారు. అదేవిధంగా మూడు రోజుల క్రితం జరిగినటువంటి కూటమి ప్రభుత్వ మంత్రివర్గ సమావేశంలో తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వాలని తీసుకున్న నిర్ణయం రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తోంది. వామపక్ష పార్టీలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. కానీ ఈ విషయంలో ఏదో మేమున్నాము, అది పద్ధతి కాదు అన్నట్టుగా ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఈ విధమైన భూ కేటాయింపులు మంచిది కాదు అని ఒక మాట కూడా మాట్లాడలేదు. అంటే పార్టీ కార్యకర్తలను సేవ్ చేసుకుందాం, వాళ్ళని రక్షించుకుంటే చాలు, ఈ కేసుల నుంచి బయటపడితే చాలు, ముందు కేసుల నుంచి తప్పించుకుందామనే దానికోసము వైఎస్ఆర్సీపీ ప్రయత్నిస్తుంది తప్ప ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం లేదు. ప్రజా సమస్యల ప్రజలను కలుపుకొని పోరాటాల వైపు తిప్పడంలో విఫలమైంది అనే విమర్శ కూడా ఉంది. అయితే పార్టీని బలోపేతం చేయడానికి యువజన విభాగము, విద్యార్థి విభాగము, అట్లా కార్మిక విభాగము, లీగల్ విభాగము, ఇలా ప్రతి విభాగంలోనూ కొత్త వాళ్ళను నియమించుకుంది. ఆ మేరకు ఆ విధంగా ప్రకటనలు ఇచ్చింది. అదేవిధంగా తాడేపల్లిలోనే ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయం అదే ఇప్పుడు పార్టీ కార్యాలయంగా కొనసాగుతుంది. ఆ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి చాలా వరకు సభలు సమావేశాలు నిర్వహించారు. ఈ సభల్లో కానీ సమావేశాల్లో కానీ చెప్తుంది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ప్ర ప్రభుత్వ హయాంలో ఏమి సంక్షేమ పథకాలు చేసిందో మీరు ప్రజలకు వివరించండి. అట్లాగనే కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తోంది, ఏ విధమైన పథకాలను అమలు చేయట్లేదు, ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేయట్లేదు, మద్యం విధానంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా దోపిడీకి మార్గాలు తెరిచాయి, ఇసుక దోపిడీ ఏ విధంగా జరుగుతుంది, ఇలా ఈ రక రకరకాల అంశాలన్నింటినీ కూడా మీరు చర్చించండి, ప్రజల వద్దకు పోండి అని చెప్పేసి ఇటీవల పిలుపునిస్తే నెల రోజుల పాటు ఇంటింటికి తిరిగే కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ చేపట్టింది. దాంట్లో కొంతవరకు సఫలమైంది. అదే దాన్ని అధిగమించడానికి తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇంటింటికి తిరిగి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను వాళ్ళకు తెలియజెప్పే కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో కూటమి నాయకులందరూ పాల్గొన్నారు. ఈ విధంగా చూసినప్పుడు సరే, కార్యకర్తల కోసమే కాదు పార్టీ కోసం కూడా ఒకంత ముందడుగు వేద్దామని వైఎస్ఆర్సీపీ నిర్ణయించింది అనేది మాత్రం నిజం. అయితే ప్రజల తరపున పోరాటాలకు సిద్ధం కావడం లేదు, అధికార పార్టీని నిలదీయడంలో విఫలమవుతుంది, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీని నిలదీయడంలో విఫలమవుతుంది. డబుల్ ఇంజన్ సర్కారు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఉంది. ఇక్కడ ఏ నిర్ణయం తీసుకుంటే అది రాష్ట్రంలో అమలు, అక్కడ ఏ నిర్ణయం తీసుకుంటే అది రాష్ట్రంలో ఇక్కడ అమలవుతుంది. ఈ అమలులో క్రమంగా కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని ప్రశ్నించడంలో వైఎస్ఆర్సీపీ విఫలమైందనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి.